హలో ఫ్రెండ్స్, నేను మీ అనుష. మీ పిల్లలు కూడా సన్నంగా ఉన్నారా? అయితే మీ పిల్లల్ని సన్నంగా కాకుండా బలంగా బూస్ట్లా తయారు చేసే ఈ బెల్లం దోశలు ఎప్పుడైనా తిన్నారా? ఇది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. ఎంత బాగుంటాయి అంటే చిన్నప్పుడు స్కూల్ నుంచి రాగానే మా అమ్మ రోజు వేసేది. So welcome to Anu foods, నేను మీ అనుష. ముందుగా ఎలా చేసేయాలో చూసేద్దామా. దీనికోసం ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని ఇంకా ఒక కప్పు బెల్లాన్ని కూడా అందులో వేసేసుకోండి. ఇందులో బెల్లం వేసేసుకున్నాం కదా, మళ్ళీ ఇంకో కప్పుతో గోధుమ పిండిని వేసేసుకొని మొత్తం కలిసేలా కలుపుకోండి. ఇలా బాగా కలిసిన తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ మొత్తం మిశ్రమాన్ని దోశల పిండిలా కలుపుకోవాలన్నమాట. అంతే, చాలా ఈజీగా దోశల ముద్ద అయితే రెడీ అయిపోయింది కదా. ఇది మీ పిల్లలకు పెట్టడం వల్ల ఎంత సన్నంగా ఉన్న పిల్లలైనా చాలా బలంగా బూస్ట్లా తయారవుతారు. ఇలా వన్స్ వారానికి ఒక్కసారి లేదా రెండు సార్లు పెట్టండి, చాలా అంటే చాలా మంచిది. సో దీనిలో వచ్చేసరికి కడాయి, ఒక అట్ల కడాయి పెట్టేసుకొని దానిలో కొంచెం నేతిని వేసేసుకోండి. పిల్లలకైతే నెయ్యి ఖచ్చితంగా వేయాలి, అప్పుడే కొంచెం ఎక్కువ బలం వస్తుందన్నమాట. సో ఇలా దోశల్లా వేసేసుకొని చుట్టూ వేగిన తర్వాత తీసేయడమే. ఇలా అన్ని దోశల్ని వేసేసుకొని వేడి వేడిగా ఉన్నప్పుడు వాళ్ళకి ఇస్తే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. ఇది మార్నింగ్ ఆర్ ఈవినింగ్ ఎప్పుడు పెట్టినా పర్లేదు, కానీ వీక్లీ టూ టైమ్స్ ఇలా పెట్టడం వల్ల మీ పిల్లలు చాలా బలంగా తయారవుతారు, నాది గ్యారంటీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you.